హలో అండి, మొన్న ఇంతకుముందు 4 పిల్లలు ఇంక్యుబేటర్ నుంచి అయితే వచ్చాయని చెప్పాను కదా. అవి బయటనైతే విడిచిపెడతాం, అంటే నేల కూడా వేసి మోస్తాం అనమాట. ఈరోజు ఏమైందంటే వాటికి ఫుడ్గా నూక అయితే వేసాము. ఆ నూక వేయడం వల్ల మొత్తం చీమలు అయితే పట్టేసాయి అనమాట. లోపల గూడు లోపల మొత్తం పెద్ద పెద్ద చీమలు, ఎర్ర చీమలు పట్టేసాయి. అదైతే మేము చూసుకోలేదు. ఒక తెల్ల పిల్లకు మొత్తం చీమలు ఎక్కిపోయి అదైతే బాగా కరిచేసినట్లు ఉన్నాయి దానికి, అది లేవట్లేదు. అందుకు నేను ఇంతకు ముందే కోడి పిల్ల మీద ప్రయోగం అయితే చేశాను. ఆ ప్రయోగం దీని మీద కూడా చేద్దాం అనుకుంటాను. మరి ఎలా ఉంటుందో ఏంటో చెప్పలేము. ఇప్పుడైతే మొత్తం పడిపోయిందనమాట, లేవలేని పరిస్థితిలో ఉంది. అది అసలు బాగా కరిచేయడం వల్ల పైకి అయితే లేవలేకపోతుంది, కళ్ళు కూడా తెరట్లేదు అనమాట. ఇప్పుడు ఒకసారి దాన్ని ఇంతకుముందు నేను ప్రయోగం చేసిన పిల్లలు చేశాను, అది బాగానే ఉంది, బ్రతికింది. అందుకు నాకు సడన్గా ఎందుకు అది ఐడియా స్ట్రైక్ అయిందనమాట. అలా చేసి చూద్దాము, ఏముంది, చేయడంలో తప్పులేదు కదా, అందుకు అలా చేద్దాం అనేసి అయితే అనుకుంటాను. ఆ పిల్ల అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి పిల్ల చూశారు కదా, ఇదైతే కళ్ళు కూడా తెరవట్లేదు అనమాట. కనిపిస్తుంది, కళ్ళు కూడా తెరవట్లేదు అసలు. కాలు కూడా చూడండి, చీమలు కరిచేయడం వలన ఆగవే మొత్తం ఇక్కడ వాపులు అయితే వచ్చేసాయి వాళ్ళకి. అందుకేమో మరి నడలేకపోతుంది అనుకుంటాను. మరి ఎక్కడెక్కడ కరిచిందో ఏంటో తెలియదు కానీ ఒకసారి నేను ఇంతకు ముందు చేసిన ప్రయోగం అయితే చేస్తాను, సక్సెస్ అవ్వాలని కోరుకుంటాను. మీరు కూడా కోరుకోండి. చూసారుగా, అస్సలు అంటే అసలు నిలవలేకపోతుంది కదా, అస్సలు నిలబడలేకపోతుంది అనమాట. బాగా కరిచేసినట్టు ఉన్నాయి చీమలన్నీ. చూడండి మరి ఎక్కడెక్కడ కరిచాయో అర్థం కావట్లేదు కానీ అదైతే నిల్చోడానికి చాలా ఇబ్బంది పడుతుంది. దీన్ని ఇప్పుడు ఏం చేస్తానంటే ఫ్రిడ్జ్లో పెడతాను. ఏంటి ఫ్రిడ్జ్ ఈ విధంగా కూడా ఉపయోగపడుతుందా అనుకోవద్దు, ఇంతకుముందు కూడా ఇలాగే చేశానన్నమాట. ఇది ఎక్కడా చూసింది కాదు, ఎవరు చెప్పింది కాదు, నేనే ప్రయోగం చేశాను. అప్పుడు సక్సెస్ అయింది. అందుకని అంటే అప్పుడు పురుగులు కరిస్తాయి, ఇప్పుడు చీమలు కరిస్తాయి అన్నమాట, ఎర్ర చీమలు. దీన్ని ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టి చూస్తాను. మొత్తం చూడండి కడతల్లా వచ్చే కాలు నిండా.
డీప్ ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, అంటే కూలింగ్ ఎక్కువ లేకుండా లైట్గా ఉన్నట్టు చూసుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఐస్ అనేది ఉండకూడదు. ఐస్ ఉంటే నార్మల్గా ఒక 2 నిమిషాలు అలా ఉంచి పిల్లని తీసేయాలి. లేదంటే నేను పెట్టమని నేను పెట్టేసి అలా వదిలేసారంటే పిల్ల గడ్డ కట్టేస్తుంది అనమాట. జాగ్రత్తగా దాన్ని మర్చిపోకుండా పెట్టారంటే చూసుకొని తీసేయాలి. నేను ఇప్పుడు మా ఫ్రిడ్జ్లో అయితే ఐస్ అయితే కట్టలేదు, డీప్ ఫ్రిడ్జ్లో దీన్ని పెట్టాలనుకుంటాను అనమాట. చూసారు, అసలు లేవలేకపోతుంది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెడతాను. డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ అనేది లేదు, మొత్తం కరిగించాను అనమాట. ఇప్పుడు కాసేపు ఒక 5 నిమిషాలు ఈ ఫ్రిడ్జ్లో పెడతాను. డైరెక్ట్గా పెట్టకుండా ఒక ప్లేట్ కానీ కప్పు కానీ పెట్టేసి అందులో పెట్టేయాలి. డైరెక్ట్గా పెట్టొద్దు, ఆ కూలింగ్కి మరీ అది గడ్డ కట్టేస్తుంది అనమాట పిల్ల. ఇలా పెట్టాము, కాసేపు డోర్ వేసేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టినట్టు మర్చిపోకుండా కంపల్సరీగా టైం చూసుకొని తీసేయాలి. వేరే పనులు పెట్టుకోకుండా మేము దాన్ని టైం ప్రకారం తీసేయాలి. లేదంటే పిల్ల మొత్తం గడ్డ కట్టే అవకాశం అయితే ఉంది. ఇందులో ఐస్ అయితే లేదు, మొత్తం కరిగించాక ఇందులో నేను పెట్టాను అనమాట. సక్సెస్ అవ్వాలని అనుకుంటాను. అది బయటకు తీసి ఎలా నడుస్తుందో లేకపోతే నిల్చోగలదో లేదో చూడాలి. సక్సెస్ అవ్వాలనేసి అనుకుంటాను. అది పిల్లని బయటకు తీసినంత వరకు నాకు కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంటుందన్నమాట. ఇలాంటి ప్రయోగాలు చేస్తూ ఉంటాను. ఇదే కాదు, ప్రతి కోడిపిల్ల మీద ఏదో ఒక ప్రయోగం చేస్తాను అనమాట. చేసినవన్నీ కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని అన్సక్సెస్ అవుతాయి. దానికి ఏమన్నా మనం చెప్పలేం కదా. ఫ్రిడ్జ్లో కోడి పిల్లలకి తీసే టైం అయితే అయింది. అది అలా అరుస్తూ ఉందన్నమాట. ఒకసారి తీసి చూద్దాము అది ఎలా ఉందా ఏంటనేది. ఫ్రిడ్జ్ ఏంటి ఇలా ఉంది అనుకోవద్దు, ఇది వదిలేసిన ఫ్రిడ్జ్ అండి. అప్పుడప్పుడు ఇలా పిల్లల కోసం ఆన్ చేస్తూ ఉంటాను. బయటకు వచ్చేసింది చూడండి కప్పులోంచి, అంటే ఇది సక్సెస్ అయినట్టేనే. దాయి ప్లేట్లో పెట్టాను, ప్లేట్లోంచి బయటకు వచ్చేసింది. కళ్ళు కూడా తెరిచింది చూడండి, బాగానే నిల్చుంటుంది, పర్వాలేదు అనమాట. కాకపోతే చీమలు బాగా కరిచేసినట్టున్నాయి. కాలు చూడండి అలా కడతల్లా వచ్చేసాయి.
కోడిపిల్ల అయితే బాగానే ఉందండి. ఇప్పుడు దీన్ని ఇంక్యుబేటర్లో వేసేస్తున్నాం. చెప్పాను కదా అనేసి ఫ్రిడ్జ్లో ఎక్కువ టైం ఉంచి వద్దండి, పిల్లలు ఉనికిపోయి కరగట్టి చనిపోతాయి. మనం టైమింగ్స్ ఒక నిమిషం అయితే సరిపోతుంది. ఇది మా ఫ్రిడ్జ్ అయితే అసలు చూసారు కదా, ఐస్ అనేది లేదు. మీకు ఐస్ ఎక్కువగా పెట్టుంటే తొందరగా తీసేయండి. ఇంకోటి మెయిన్ ఏంటంటే మీరు డైరెక్ట్గా పిల్లనైతే అందులో పెట్టొద్దు. ఒక ప్లేట్ కానీ కప్పు కానీ తీసుకొని పెట్టండి. డైరెక్ట్గా పెడితే మళ్ళీ దానికి ఇబ్బంది అవుతుంది.